హాయ్ అండి. ఈ రెండు యాపీ ఫిజ్ బాటిల్స్ తోటి ఒక మంచి షో పీస్ తయారు చేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. భలే లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అయితే దీనికోసం మనం ఏంటంటే ఇలాగా నాలుగు పీసెస్గా ఇలాగ ఈ బాటిల్ని కట్ చేసుకొని రెడీ చేసుకుంటామండి. ఒక బాటిల్ నుంచి రెండు పీసెస్, ఇంకొక బాటిల్ నుంచి రెండు పీసెస్ సమాన సైజులో కట్ చేసుకోవాలి. అవి కట్ చేసేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకోండి. ఆ రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ ఎంత ఉంటే అంత రౌండ్కి మీరు డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్నాక అదే ప రౌండ్లోనే కట్ చేసేసుకోండి. చాలా సింపుల్ కానీ చాలా మంచి లుక్ వస్తుంది. ఎస్, ఎక్కడా వదలకుండా చూడండి. నాలుగు పీసులు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఏంటంటే కలర్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి రెండు మూడు కలర్స్ తీసుకోండి. తీసుకొని అవి ఇలా చిన్న చిన్న పీసెస్గా ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే రాణి కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, అలాగే ఇది ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్ ఒకటి కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని గమ్ రాసి ఆ రౌండ్ ఉంది కదండి బయట వైపుకి, అలాగా మీకు ఎక్కడా ఖాళీ లేకుండా పిచ్చి పిచ్చిగా ఎలాగైనా అంటించేసుకోవచ్చండి. అవి ఎలా అంటించినా చూడ్డానికి మొజాయిక్ డిజైన్ లాగా చక్కగా ఉంటుంది. ఆ విధంగా మిగతా వాటికి కూడా అంటించేసుకోండి. ఇదిగోండి తయారైపోయాయి కదా. ఇప్పుడు మనము ఈ రౌండ్లు కట్ చేసుకున్నాం కదండి, వాటికి గమ్ రాసి ఒక పేపరు అంటించేసేయండి. ఒకవైపు అంటించేసిన తర్వాత అది కట్ చేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా అంటించేసుకోండి. రెండో వైపు అంటించేసుకున్నాక నీట్గా కట్ చేసేసుకోండి ఆ రౌండ్లు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మీకు ఎలా అనిపిస్తే అలాగా కామెంట్ పెట్టండి. మీ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్, నాకు చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాక అడుగుని ఇలాగా గమ్ రాసేసి ఆ రౌండ్లు అంటించేసేయాలండి. నాలుగిటికి కూడా అదే విధంగా అంటించేసేయాలి.
తర్వాత ఒక రౌండ్ కార్డ్బోర్డ్ తీసుకోండి. దానికి గమ్ రాసేసి రెండు వైపులా కూడా కలర్ పేపర్ అంటించేసేయండి. ఒకవేళ అది నీట్గా బాగుంటే ఇంక ఈ కలర్ పేపర్ అంటించక్కర్లేదు. ఇది కొంచెం బాగాలేదు కాబట్టి ఈ విధంగా కలర్ పేపర్ అంటించి కొంచెం అందంగా తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ రౌండ్ ఒక గొట్టం తీసుకోండి. దానికేమో ఇలాగా గమ్ రాసి నేను కొంచెం షైనింగ్ పేపర్ అంటిస్తున్నాను అనమాట. ఇవన్నీ స్టేషనరీస్లో దొరుకుతాయండి. కొంచెం హోల్సేల్ షాప్కి వెళ్ళామంటే మనకి చాలా తక్కువ రేటుకి కూడా దొరుకుతాయి. బయట రేటు కన్నా చాలా తక్కువగా ఉంటుంది రేటు. నేనైతే ఇలాంటి క్రాఫ్ట్స్కి వాటికి పనిచేస్తుందని నేను అలా తక్కువ రేటుకే తీసుకుంటానన్నమాట. ఇప్పుడు సిల్వర్ కలర్ పేపర్ అండి, దానికి కొంచెం కట్ చేసేసుకొని ఈ విధంగా మామూలుగా అడుగుని ఇలా క్రాస్ క్రాస్గా కట్ చేసేసుకున్నాం అనుకోండి, కొంచెం చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది అనమాట. అందుకని ఆ విధంగా కట్ చేయడం అయింది. కట్ చేసిన తర్వాత దానికి గమ్ అప్లై చేసేసి ఆ పైన రౌండ్ అంతా చుట్టేసినట్టు అంటించండి. అంటించిన తర్వాత కిందన కొంచెం ఇలా ప్రెస్ చేశారంటే పైకి అది కొంచెం విచ్చుకున్నట్టుగా చక్కగా కనబడతాయి అన్నమాట. కిందన మనం కట్ చేసిన అవి అదిగోండి ఆ విధంగా బాగా కనిపిస్తాయి. నెక్స్ట్ ఇంకొక వైపుని గమ్ము అప్లై చేసేయండి. గమ్ము అప్లై చేసి రౌండ్ షీట్ మనం తీసుకున్నాం కదా, పేపర్ అంటించాం కదా, దానికి అంటించేసేయండి. ఇంకా మనం ఇది ఇవి తయారు చేసినప్పుడు మనకు చిన్న చిన్న పీసెస్ మిగిలిపోయాయి కదా, ఆ మిగిలిపోయినవి నేను ఏం చేస్తున్నానంటే రౌండ్ మీద అంటించేస్తున్నాను. అది ప్లెయిన్గా కన్నా కొంచెం డిజైన్ డిజైన్గా కనిపిస్తే బాగుంటుంది అనేసి అప్పటికప్పుడు అలాగా అవి అవి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కదా పేపర్లు, అందుకని అలా అంటించేసి పెట్టేస్తున్నాను అనమాట. తీరా పెట్టాక చాలా అంటే చాలా బాగా వచ్చింది. పెడుతున్నప్పుడే చూస్తున్నారా, గమనించండి, పెడుతున్నప్పుడే భలే అందంగా అనిపిస్తుంది. ఒక డిజైన్ వచ్చేస్తుంది అలాగా. అది రెడీ అయిపోయింది కదా. ఇంకా దీనికి ఈ రౌండ్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా కొంచెం చిన్న డిజైన్ చేయడం కోసం బ్లూ కలరు షైనింగ్ పేపర్ ఒకటి తీసుకున్నానండి. దాన్ని కొంచెం ఇలాగా ఈ సిల్వర్ కలర్ది ఎలా కట్ చేశానో అలాగే కట్ చేసి అడుగు వైపు అంటించా అనమాట. చిన్న గమ్ రాసి రౌండ్ అంతా అంటించేసాను.
ఇప్పుడు పై వైపుకి కొంచెం సన్నంగా, అంత వెడల్పు అక్కర్లేదు, కొంచెం సన్నంగా కట్ చేసేసుకోండి. అదే పేపర్ని కట్ చేసేసుకొని పై వైపు కూడా రౌండ్ అలా అంటించేసేయండి గమ్ రాసేసి. రెడీ అయిపోయింది కదా. మిగతా మూడిటికి కూడా అదే విధంగా రెడీ చేసేసేయండి. రెడీ చేసి కాస్త ఆరనివ్వండి. ఈలోపు మనం ఏంటంటే చేస్తాము, ఒక ఎల్లో కలర్ పేపర్ ఒకటి తీసుకున్నాను. దాన్ని నాలుగు విధాలుగా ఫోల్డ్ చేసేసి కట్ చేసేయండి. అంటే పద్మం ఆకు ఎలా ఉంటుందో ఆ షేప్లో కట్ చేసేసి మళ్ళీ ఒక్కొక్క రేకుని ఈ విధంగా గమ్మ అంటించి మధ్యలోని అంటించేసేయండి. రౌండ్గా అంటించాలండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రౌండ్ రౌండ్గా అంటించాలన్నమాట, ఒక సర్కిల్లో వచ్చేలాగా. మొత్తం అంటించిన తర్వాత రేకు చివరన కొంచెం వంచినట్టుగా చేసుకోండి. చేసిన తర్వాత ఈ ఇది గొట్టం ఉంది కదా, గొట్టంలోనే అలా పెట్టండి. నెక్స్ట్ మిగతా వాటికి ఏంటంటే ఈ మామూలు ఫెవికాల్ అంటిస్తే జారిపోతాయి కదా, అందుకని చెప్పేసి గన్గమ్ అంటిస్తున్నాను అనమాట. గన్గమ్ అయితే వెంటనే స్టిక్ ఆన్ అయి ఉంటున్నాయి. వీడియోలో చూపించిన విధంగా మీరు అంటించుకోండి. ఇవి గన్గమ్ అనుకోండి వెంటనే అంటించిన వెంటనే అంటుకుపోతాయండి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి గన్గమ్తో, వేడిగా ఉంటుంది కదా, చేతి మీదకి రాకుండా చూసుకోవాలి. అయిపోయిందండి, చక్కగా తయారైంది కదా. దీనికి మనం లైట్లు పెట్టుకోవచ్చండి. అయితే మనం ఏంటంటే లైట్లు ఆపేద్దాం ముందు, చీకటి అయిపోతుంది కదా. చీకటి అయిపోయిన తర్వాత ఇప్పుడు లైట్లు వెలిగిద్దామండి. ఒక్కొక్కటి నేను వెలిగించి పెడుతున్నాను. ఈ దీపావళికి నేను తెచ్చుకున్న లైట్లు ఈ విధంగా పనిచేస్తున్నాయి అన్నమాట. మనం పెట్టుకున్నాం కదా పైన పద్మం దాంట్లో ఒకటిను మిగతా నాలుగిట్లలోని నాలుగు లైట్లు ఈ విధంగా పెట్టేసేయండి. అసలు పెడుతున్నప్పుడే నాకు ఎంతో హ్యాపీగా చాలా బాగుంది అనిపించింది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చాలా సింపుల్గా అయింది, కానీ చూడడానికి చాలా బాగుంది కదండి. ఇలాంటివి ఇంట్లో ఉంటే మరీ బాగుంటుంది. చాలా చక్కగా వచ్చిందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.